అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. 1700 వీడియోలు ఉన్నాయి, అన్నీ చూడండి. ఇది మామూలుగా చెప్తూనే ఉన్నాను, వీడియో చూడకుండానే మీరు కామెంట్ పెడుతున్నారు, అలా పెట్టొద్దు. విషయం ఏంటంటే, ఒక ఆయన అడిగిన ఏంటంటే, మేము ఎలాంటి లాయర్ని పెట్టుకోవాలండి అని చెప్పి అడిగాడు ఫోన్ చేసి. ఎలాంటి లాయర్ని పెట్టుకోవాలంటే మనం ఎలా చెప్తాం, ఈ పలానా లాయర్ని పెట్టుకోండి, పలానా లాయర్ని పెట్టుకోండి అంటే మా ఊర్లో అయితే నేను చెప్పగలను, ఏ కేసులు ఎవరు బాగా చేస్తారో ఆ లాయర్ గురించి అట్ల గురించి చెప్పగలను. కానీ ఎక్కడో పై ఊర్లో అతను నాకు ఫోన్ చేసి ఎలాంటి లాయర్ని పెట్టుకోవాలి, ఏ లాయర్ని పెట్టుకోవాలి మీరు చెప్పండి అంటే మేము ఎలా చెప్పగలం? అక్కడ ఉన్న పరిచయస్తులు ఎవరైనా ఉంటే చెప్పగలం, లేకపోతే మేము చెప్పలేం. లాయర్ని మీరు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మీరు కోర్టుకు వెళ్ళి ఒకసారి వాచ్ చేయండి. కోర్టులో డైలీ వచ్చేటువంటి లాయర్లు ఎవరు, అతను డైలీ ప్రాక్టీస్కి వస్తున్నాడా లేదా, ఆయన ఆఫీస్ ఎక్కడ ఉంది, ఆయన ఏం చేస్తూ ఉంటాడు, లాయరేనా లేకపోతే వేరే వృత్తి చేసుకుంటూ లాయర్ అని బోర్డు పెట్టుకుంటాడా ఏంటన్న విషయాలనే ముందు చూసుకోవాలి. తర్వాత కేసు తాలూకా పూర్తి వివరాలు సేకరించి మీకు పరిచయం ఉన్నటువంటి లాయర్ ఉంటే మరీ మంచిది. పరిచయం లేకపోతే లాయర్ని చూసుకొని ఒకసారి వెళ్ళి ఆయన తాలూకా ఒపీనియన్ తీసుకోవాలి. ఆయన చెప్పిన ఒపీనియన్ ఏదైతే ఉందో అవి కాగితం మీద మీరు రాసుకొని ఒకసారి వెరిఫై చేసుకోండి మళ్ళా ఛానల్స్లో. ఆయన కరెక్ట్గా చెప్పాడా లేదా అన్నది మీకు తెలిసిపోద్ది. ఆయన చెప్పేటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో దాన్ని బట్టి మీకు ఒక అవగాహన వస్తుంది, ఈ లాయర్ గారు కరెక్ట్గా చెప్పారు, బాగానే ఉంది అన్నది. తర్వాత కేసు వేయడం కానీ లేదా ఎవరైనా వేసినటువంటి కేసుని మీరు ఎదుర్కోవడానికి కానీ ఒక అవగాహన వస్తుంది. కాబట్టి అప్పుడు ఆ లాయర్ గారికి ఆ కేసు అప్పచెప్పచ్చు. అప్పచెప్పేసిన తర్వాత ఇంకా మాకు సంబంధం లేదు ఆయనకి అప్పచెప్పేమని కాకుండా వాయిదా ఎప్పుడు, నెంబర్ ఎంత, ఈ కేసు తాలూకు కాగితాలు ఏమన్నా జెరాక్స్లు ఇస్తారా అన్నీ తీసుకొని మీరు కూడా ప్రతి వాయిదాకి వెళ్ళి ఆ లాయర్ గారు మీ కేసుని వాచ్ చేస్తున్నారా, వాయిదా వాయిదాకు వచ్చి కోర్టులో ఆ పర్యవేక్షణ జరుగుతుందా లేదా, లేదా పెద్ద లాయర్లు అయితే జూనియర్లు అన్నా వస్తారు, లేదా ఎవరికన్నా అప్పచెప్పని వెళ్తారు, అలాగన్నా జరుగుతుందా లేదా అన్నది మీరు చూసుకుంటూ ఉండాలి. బాగానే జరుగుతుంది, ప్రతిసారి వాయిదాలకు వచ్చి చూసుకుంటున్నారు అన్నది మీకు తెలియాలి. అలాగే కేసు అవతల పక్క కేసు వేసినటువంటి కాగితాలు, అంటే మీరు కోర్టులో కేసు వేస్తే అవతల వాళ్ళు సమాధానం చెప్తారు, దాన్ని రిటర్న్ స్టేట్మెంట్ అంటారు. దాని తాలూకా కాగితాలు కూడా తీసుకొని వాళ్ళే డాక్యుమెంట్లు పెట్టారు, మీ దగ్గర ఏ డాక్యుమెంట్లు ఉన్నాయి రెండు కలిపి చేసుకోవాలి, చూసుకోవాలి, మీరే చూసుకోవాలి. అలా కాకుండా క్రిమినల్ కేసులు అయితే కోర్టులో మీరు ఖచ్చితంగా ప్రతి వాయిదాకి అటెండ్ అవ్వాలి, మీ లాయర్ గారు కూడా అటెండ్ అవ్వాలి. మీ లాయర్ గారు లేకపోతే ఆయన బదులుగా వేరొకరినన్నా సరే పంపిస్తారు.
అలాంటి సందర్భాల్లో కూడా ఎలాగ ఆయన మిగతా కేసులను వాదిస్తున్నారు, మిగతా కేసుల తాలూకా సక్సెస్ రేట్ ఏంటన్నది మీరే చూసుకోవాలి. చూసుకుంటే అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది. లేదు మీకు నచ్చలేదు, కేసు ఆయన సరిగ్గా చూడలేకపోతున్నారు లేదా కోర్టుకు రాలేదు అన్న సందర్భాల్లో ఆ కేసును వెనక్కి తీసుకుని మీకు నచ్చిన లాయర్ గారు, మంచి లాయర్ గారు అనిపించిన వాళ్ళకి ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఎప్పటికప్పుడు లాయర్ గారికి సమాచారం ఇస్తూ ఉండాలి. మనం లాయర్ గారు చేసేది 20%, 30% అయితే మీ మీద, మీ డాక్యుమెంట్స్ మీద, మీరు ఇచ్చే సమాచారం మీద, మీరు పెట్టే సాక్షుల మీద, అన్ని విషయాల మీద 70-80% ఆధారపడి ఉంటుంది. అన్నీ లాయర్ గారే చేసేస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా అపోహ. అలాగా ఎక్కడా జరగదు. మేము చేసేది 20-25%, మీ చేతిలోనే 70-80% అనేటువంటిది ఉంటుంది. మీరు జాగ్రత్తగా మళ్ళా ఛానల్స్ చూసి ఏటేటి అవసరము, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఏమిచ్చాయి, హైకోర్టు జడ్జిమెంట్లు ఏమిచ్చాయి అన్నది తీసుకొని మన దాంట్లో లింక్ ఉంటుంది, దాంట్లోంచి డౌన్లోడ్ చేసి దీని మీద జడ్జిమెంట్ ఇచ్చారట, మీరు ఏఐఎల్లో కానీ ఏఎల్టీలో కానీ చూసి ఇది మన కేసుకి సరిపోద్దేమో ఒకసారి చూడండి అని చెప్పి సమాచారం ఇచ్చినట్లయితే మీరు మంచి సమాచారం లాయర్ గారికి ఇచ్చినట్టు అవుతుంది. అలాగా తీసుకున్నటువంటి లాయర్ గారికి కూడా మంచి అవకాశం ఉంటుంది. మీరు లాయర్ని ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఎంచుకుని డైలీ ఆయన కోర్టుకు వస్తున్నారో లేదో కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. జై హింద్, భారత మాతాకి జై.